తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలందరికీ కూడా నమస్కారం. ఈరోజు ప్రెస్ మీట్ యొక్క ప్రధాన ఉద్దేశం 26వ తేదీ జరిగినటువంటి కట్టుపల్లిలో ఉన్నటువంటి సంఘటన, ఆ రోజు జరిగినటువంటి విషయాల గురించి గతంలో అనేక మంది తప్పులు చూపిస్తున్నారు. వాస్తవ పరిస్థితులు ఏందనేటువంటి పెద్దలు రామకృష్ణారెడ్డి గారు, ఇక్కడ మీడియా మిత్రులందరూ కూడా తెలుసు. ఎందుకంటే మీడియా మిత్రులు అందరం కూడా కలిసిపోయే సందర్భంలో మేము కూడా ఉన్నాం. మేము కొంచెం వెనక్కి వచ్చాం. అప్పటికి కొంత సంఘటన జరిగింది. ఆ సంఘటన జరిగినప్పుడు యథాతథ పరిస్థితిని అంతా కూడా ఆడ విచారించినప్పుడు గతంలో ముందు రోజుల నుంచి కూడా ఆ వెంకటయ్యని అతను డిస్టర్బెన్స్ చేయడం, ఫ్లెక్సీలు పోయడం, తర్వాత ఇది జరగడం, అక్కడ నాయకులు అట్లాంటి వాళ్ళని యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఏ పార్టీలో ఉన్నా, మా పార్టీలో ఉన్నా, మీ పార్టీలో ఉన్నా ఎవరినైనా కూడా వాళ్ళని ఒక దూరంగా పెట్టాలి పార్టీలకి. ఎందుకంటే వాళ్ళ ద్వారా వాళ్ళు చేసే తప్పులు నాయకులకి ఆడ ఉండేటువంటి ముఖ్యులకి అవి అంటుకుంటాయి. అలాంటి పరిస్థితిని ఏ పార్టీలో ఉన్నా వాళ్ళని దూరంగా పెట్టాలి. దూరంగా పెట్టకపోయినందువల్ల తర్వాత జరిగినటువంటి సంఘటనలో అతను రాడ్డెత్తుకొని గడపార తీసుకొని ఉండేటువంటి కార్యకర్తల మీద చంద్రమోహన్ దగ్గరికి నీరులో రావడం, వాళ్ళ భాష వాడటం, అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడడం, ఇది ప్రజాస్వామ్యంలో ఈరోజు మన భారతదేశంలో లౌకిక రాజ్యం, ప్రజాస్వామ్యం కలిగినటువంటి దేశం. ఈరోజు ఉన్నటువంటి ఒక పేదవాడు కూడా పోటీ చేసి గెలిచేటువంటి లౌకిక రాజ్యం కలిగినటువంటి రాజ్యాంగం కలిగినటువంటి పరిస్థితి మంది. అలాంటి దాంట్లో ఈరోజు ఎంతమంది ఈరోజు ఈ ప్రభుత్వంలో బీసీలుగా ఉండేటువంటి వాళ్ళే 83 మంది మీద ఈరోజు అట్రాసిటీ కేసులు కానీ, అటెంప్ట్ మర్డర్ కేసు 307 కానీ అనేకమైన కేసులు 83 మంది పైన పెట్టడం, అదేవిధంగా ఆస్తులను ధ్వంసం చేయడం. ఈరోజు తీపిగూడలో ఉన్నటువంటి గంగాధర యొక్క రొయ్యలు చేపల గుంటలంతా కూడా కోటి రూపాయల ఆస్తిని నాశనం చేయడం, అదేవిధంగా ఇడిమేపల్లిలో సంబంధించినటువంటి అక్కడ జంగాలపల్లిలో ఉంటే రాజగోపాల్ యాదవ్ మీద కానీ, అదేవిధంగా వెంకటాచలం మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఆయన మీద కూడా ఎస్సీ ఎస్టీ కేసులు కట్టడం, రౌడీ షీట్ ఓపెన్ చేయడం, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే కార్యక్రమాలు చేయడం అనేటువంటిది ఇది ఖండించదగినటువంటి విషయం. మీ అందరూ కూడా ప్రజాస్వామిక వాదులందరూ కూడా గుర్తించాలి. ఎందుకనంటే ఈరోజు ఇలాంటి అరాచకాలు ఎవరు కూడా చేయకూడదు. ఉంటే అభివృద్ధి విషయాలు రామకృష్ణ చెప్పినట్టు అభివృద్ధి విషయంలో చర్చించుకోవచ్చు. మీ ప్రభుత్వం ఏం చేశారో అని చెప్పి లెక్కలు ఉంటాయి, అన్నీ కూడా చూపించి మన ప్రజల్ని మెప్పించి వాళ్ళ యొక్క మనసుని దోచుకొని మన ఓట్లుగా మార్చుకోవాలి తప్ప హింస ద్వారా ఎవరు కూడా చేసినటువంటి లేదు. మహా మహా మేధావులు హిట్లరు ఇట్లాంటి వాళ్ళందరూ కూడా నాశనం అయిపోయినారు. ఎందువల్ల?
ఇట్లాంటి హింసాత్మక కార్యక్రమాలు చేసినందువల్ల ఎవరు కూడా అలాంటి పరిస్థితి చేయకూడదు. ప్రజాస్వామ్యంలో అలాంటి జరిగినప్పుడు వెనకబడిపోయేటువంటి తప్ప జరిగేటువంటి పరిస్థితి. ఆ రోజు చంద్రమోహన్ రెడ్డిని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు కాపాడుకున్నారు కాబట్టి సరిపోయింది. లేకపోతే పెద్ద పెను ప్రమాదం అనేటువంటిది జరిగి ఉండేటువంటి పరిస్థితి. ఇవన్నీ కూడా లౌకికవాదులందరూ కూడా, ప్రజాస్వామికవాదులందరూ కూడా ఏ పార్టీలో ఉన్నా ఇట్లాంటి శక్తుల్ని, ఇలాంటి వాళ్ళని దూరంగా పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. అలాంటి పరిస్థితి చేసి మేము చంద్రమోహన్ రెడ్డిని అక్కడుండే కార్యకర్తలు కాపాడుకున్నారు తప్ప లేకపోతే ఈ రాష్ట్రంలో ఒక పెద్ద పెను ప్రమాదం అనేటువంటిది జరిగి ఉండేది అని చెప్పి తెలియజేస్తూ ఇలాంటి వాటిని ఖచ్చితంగా ఖండిస్తున్నామని తెలుగుదేశం పార్టీ తరఫున చంద్రమోహన్ రెడ్డి పైన జరిగిపోయినటువంటి దాడిని తెలుగుదేశం పార్టీ తరఫున మేము ఖండిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.